కృష్ణా జిల్లా మచిలీపట్నం డెబ్బై ఏడవ భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని సోమవారం మచిలీపట్నం పోలీస్ కవత్తు మైదానంలో జిల్లా యంత్రాంగం ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించింది. ఈ వేడుకలలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడుతో కలిసి కలెక్టర్ స్వేచ్ఛా స్వాతంత్రాలకు ప్రత్యేకంగా గాలిలోనికి బిల్లులను ఎగురవేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసంగిస్తూ ఎందరో మహానుభావుల ప్రాణత్యాగాల ఫలితంగా దేశానికి స్వతంత్రం సిద్ధించిందన్నారు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరున గణతంత్ర దేశంగా ఆవిర్భవించిందన్నారు. అనంతరం బాలబాలికల ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అలాగే జిల్లా మొత్తం యంత్రాంగం వివిధ రకాల శకటాలను ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో సహాయ collector Farseen Zahid, D R O Chandrasekhararao, K R R C deputy collector Sridevi, A S P Satyanarayana, Bandar, Gudivada, Uyyuru ఆర్డీఓలు పోతురాజు, బాలసుబ్రహ్మణ్యం, సాహరూన్, కృష్ణ విశ్వవిద్యాలయం ఉపకులపతి K Ramji, Machilipatnam market yard chairman Kunche Durgaprasad, collectorate A O Radhika, వివిధ ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వదులుతూ ఉన్నారు. మనందరి కరతాళ ధ్వనులతో ఈ నిర్వహించిన ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలలో డెబ్బై ఏడవ కమాండర్ సేవకులుగా సంక్షేమం కల్పనకు పెద్దపీట వేస్తూ సామాజిక అంగులో ప్రగతిని ప్రదర్శిస్తూ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అన్న అంత్యోటి నా దేశం హమే. గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ డికే బాలాజీ ఐఏఎస్ గారు ఈనాటి కార్యక్రమ విశిష్టాతిథి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారితో కలిసి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాకార దిశగా చెల్ల పంపిణీ చేయిస్తూ పీ ఫోర్ పథకం అమలుతో పేదరిక నిర్మూలనకు పర్యావరణ పరిరక్షణ లక్ష్యాలుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దార్శనిక దృష్టికి ఆధునిక టెక్నాలజీతో వ్యవసాయ డ్రోన్ల వినియోగంతో సేవలు, కిషోర్ బాలిక సంరక్షణ, కుటుంబ సంక్షేమ ఆరోగ్య హామీ పథకంలో రాష్ట్రంలో అగ్రగామిగా నేను బడి వినూత్న పథకంతో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర శ్రీమతి డొక్కా సీతమ్మ బడి మధ్య ఇండస్ట్రియల్ హబ్ గా ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా మంకి జాతీయ అంతర్జాతీయ రంగాన్ని వేగవంతంగా డిజిటలైజ్ చేసినటువంటి సాంకేతిక సౌకర్యం గౌరవ గవర్నర్ గారి నుండి సహకరిస్తున్నారు జాయింట్ కలెక్టర్ మల్లారపు నవీన్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు. నషా విముక్త భారత్ అభియాన్ గంజాయి మాదక ద్రవ్యాల నుండి యువతకు అవగాహన కల్పిస్తూ వారికి రక్షణ కల్పిస్తూ అందరి మన్ననలను పొందుతూ ఫ్రెండ్లీ పోలీసింగ్ తో శాంతి భద్రతల పరిరక్షణతో ప్రజలకు చేరువయ్యేలా ఉన్నారు. గౌరవ వేదికపై ఉన్న అతిథులకు గౌరవ వందనాన్ని మన ముందు కదులుతూ ఉన్నారు. Contingent one led R K Jayaraju, second contingent led by K Lenin, Kumari K Srilatha, Kumari Srilatha తన వాద్య బృందంతో సమర్పిస్తూ కదులుతూ
శుభాకాంక్షలు. ఎందరో మహానుభావులు తమ ప్రాణాలు అర్పించి చేసిన కృషి, త్యాగాల ఫలితంగా మనకు స్వాతంత్రం లభించింది. మన దేశం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీ నందు గణతంత్ర దేశంగా ఆవిర్భవించింది. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతి పెద్ద లిఖిత రాజ్యాంగం. ఈ రాజ్యాంగం వల్లే ప్రజలు స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు కల్పించబడ్డాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించిన భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులను మనం బాధ్యతగా కాపాడుకోవాలి. మన దేశం వ్యవసాయ, పారిశ్రామిక, సామాజిక, ఆర్థిక, శాస్త్ర, సాంకేతిక, సాంస్కృతిక, క్రీడలు తదితర అన్ని రంగాల్లో గణనీయమైన ప్రగతి సాధించింది. కృష్ణా జిల్లాకు ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. పాడి పంటలతో, వర్తక వాణిజ్యాలతో, సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో గణనీయమైన పురోగతి సాధించింది. మనస్సులో స్వేచ్ఛ, మాటల్లో బలం, రక్తంలో స్వేచ్ఛత, ఆత్మంలో ధర్మం, గుండెల్లో కుతూహలం కలుపుకొని స్వాతంత్రం కోసం పోరాడిన శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు, శ్రీ త్రిపురనేని రామస్వామి చౌదరి, డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య, శ్రీ రఘుపతి వెంకటరత్నం నాయుడు, శ్రీ తోట నరసయ్య నాయుడు వంటి ఎందరో మరెందరో మహానుభావులు మన జిల్లా వారే కావడం మనకెంతో గర్వకారణం. జాతీయ జెండా రూపశిల్పి శ్రీ పింగళి వెంకయ్య మన జిల్లావాసే. శ్రీ ముట్నూరి కృష్ణారావు స్థాపించిన కృష్ణపత్రిక, శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు స్థాపించిన ఆంధ్రపత్రికతో జాతీయోద్యమంలో జిల్లా కీర్తి నలుదశలా వ్యాపించింది. ఈ సందర్భంగా వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్నాము. గణతంత్ర రాజ్యాన్ని అందించేందుకు ఎంతగానో శ్రమించిన మహనీయులను గుర్తించుకో గుర్తు చేసుకుంటూ వారందరికీ పేరు పేరున నమస్కరిస్తూ మరోసారి గణతంత్ర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను.
ఆహ్వానిస్తున్నాను స్వాతంత్ర యోధులందరికీ.
నువ్వు తీసుకో.
Next, get ready for the skit. Peddiraju garu,
నేనా?
C I D C R B and eagle team. మత్తు పదార్థాల బారిన పడిన కొడుకు వలన తల్లి పడే ఆవేదనని ఆవిష్కరింపజేస్తారు మన కనుల ముందు ఒక చైతన్యవంతమైన దృశ్యం.
బాబు ఇటు జరగమంటావు పాపదే.
పెర్ఫార్మన్స్.
మూడు రంగుల జెండానే నూరు కోట్ల మనమందరము మువ్వన్నెలలో భాగమురా. నీలి నాలని తేడా లేదు.
ఒక్కసారిగా స్మరించుకుంటూ
అలానే పుడతారండి. మాటి మాటికి మీరే గుర్తొస్తున్నారు. పిల్లోడు కూడా మీలానే ఉంటాడు చూడండి. అది కాదండి, ఎప్పుడు వస్తున్నారు?
Are you ready?
అతిథులను ఆహ్వానిస్తూ గౌరవిస్తున్నాయి. జానీ విఐపీలకు రీతిన మనందరి కరతాళ ధ్వనులతో జానీకి ఎలా అయితే అతిథులను ఆహ్వానిస్తారో అదే రీతిన డాగ్ జానీ తన ఆహ్వానాన్ని పలికింది. Prasad Babu, thank you sir. ఇప్పుడు జానీ విక్టర్లు అదిగో అదిగో హర్డిల్స్ ను సునాయాసంగా వెళ్తున్నది జానీ. ఎంతో లా అధిగమించి త్రీ గట్టిగా చప్పట్లు. ఓ ఇది ఓ గట్టిగా చప్పట్లు. ఈనాటి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలలో విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా వెల్డన్.
బాగుందిరా మామ, ఇప్పుడు నాకు జ్ఞానం వస్తుందా?
మస్తు వస్తుందిరా మామ.
సరేరా, నేను ఇంటికి వెళ్తున్నాను. సరే అమ్మా, నేను పండుకుంటున్నా, నువ్వు కూడా పండుకో. అయిపోయిందా? నిన్న సిగరెట్ బాగుండే, మళ్ళీ వెళ్ళి తాగుదాం. అరే నేను ఇచ్చిండేది సూపర్ ఉండేరా, అంతకన్నా మించి ఏమన్నా బాగుంటేరా.
ఇగో ఇది తీసుకో.
ఏందిరా ఇది, పౌడర్లా ఉంది?
దీన్ని డ్రగ్స్ అంటారా. దీన్ని తీసుకున్నాం అనుకో మస్తు జ్ఞానం వస్తుంది.
దీన్ని ఎట్లా వాడాలరా?
చేయి.
మత్తు ఎక్కువ అయిపోయింది, పడిపోయిండు, తీసుకొచ్చిన.
నా కొడుకు డ్రగ్స్ తీసుకోవడం ఏందయ్యా? నా కొడుకు మంచిగా చదువుకుంటాడు. ఇట్లా చక్కని కొడుకా సుగుణాలా నిండుకుండా, రావ చక్కని కొడుకా సుగుణాలా ముద్దు బిడ్డ, డ్రగ్స్కు నువ్వెట్లా బానిసవైపోతివో నా కొడుకా, మన బతుకులెట్లా ఆగం చేసినవో. చదువు సందెల్లో నా కొడుకు ఎంత పని చేసిరా?
నేటి యువతే రేపటి భవిత. మేల్కోండి. సమాజ అభివృద్ధి ఎన్నో కుటుంబాలు, ఎంతో మంది తల్లుల గుండె కోతకి, కడుపు కోత.
Okay, thank you, thank you.
drugs మాఫియాలో.
కలిగిస్తావేమో కానీ ప్రతి యువకుడు సురక్షితంగా బ్రతకాలని.
ప్రతి మహిళను తదుపరి అనుసరించి వస్తున్న శకటం ఎంప్లాయ్మెంట్ అంశాలలో employment, commerce, tourism, horticulture and banking సాగుతున్నది. స్త్రీనిధి మహిళల పెన్నిధి, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణ సమాజం. ఈ కృతికం పసుపు నూతన రకాల సాగును ప్రోత్సహించడం జరిగింది. అలానే చెరువులు చెరువులు మరియు నీటి పంపిణీ వ్యవస్థల సంరక్షణ ద్వారా వ్యవసాయానికి అవసరమైన నీటిని సమర్థవంతంగా అందించడం, కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజీలో గ్రామీణ ఉపాధి పథకం హామీ పథకాన్ని తమ శకటం ద్వారా ప్రదర్శిస్తూ farmer agritech, move on, farmer agritech. నాలుగవ శకటం, నాలుగవ అంశం farmer agritech, animal husbandry, fisheries, agriculture. కొంచెం వేగంలో వన్ బై వన్ రైతుల సేవలు, వ్యవసాయ సమాచారం అంతా ఒకటో.
పశు ఆరోగ్య శిబిరాలు, ఉచిత నట్టల నివారణ కార్యక్రమం, పెయ్యదూడల ఉత్పత్తి పథకం, కృష్ణా జిల్లా మత్స్యశాఖ ప్రధానమంత్రి మతో ప్రదర్శిస్తూ తదుపరి వస్తున్న శకటం ఐదవది గ్లోబల్ మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం, కొత్త ఓడరేవుల నిర్మాణం, సముద్ర వాణిజ్యాన్ని ప్రోత్సహించడం దీని బాధ్యత. మన ముందు సాగుతూ వెళుతూ ఉన్నది మ్యారిటైమ్ బోర్డ్. ప్రతి ఇంటికి సౌరశక్తి, సుస్థిర మీ ఇంటికి ఉచిత వాడవాడల అమలు చేసే ఇంధన రంగాలు సిపిడిసిఎల్ విద్యుత్ శాఖ కృష్ణా జిల్లా పిఎం సూర్య ఏ విధంగా చేయవచ్చునో మనకు ప్రదర్శిస్తూ వస్తున్నది పెడన కలంకారి, అజరామరమైన హస్తకళ వార పెడన కలంకారి అద్భుతమైన నైపుణ్యానికి నాణ్య వేగంగా మచిలీపట్నం ఇమిటేషన్ జ్యువెలరీ, చిలకలపూడి బంగారం, కృష్ణా జిల్లా కళా వైభవం నూట పది సంవత్సరాల పురాతన కళాకారుల ఆధార పరిశ్రమ ఇది. Move on please please. గణతంత్ర దినోత్సవ వేడుకలలో నూట యాభై సంవత్సరాలు జరుపుకుంటున్న వందే మాతర గేయం స్వచ్ఛాంధ్ర సైకిల్ ర్యాలీతో గౌరవ జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో, కలెక్టరేట్ లో, జిల్లాలో స్వచ్ఛత కొరకు ఆరోగ్య వినియోగాన్ని, వాహనాల వినియోగాన్ని అలవాటు చేస్తూ నగరపాలక సంస్థ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రథం ప్రతి నెల మూడవ శనివారం గణతంత్ర దినోత్సవ వేడుకలలో మన ముందు సాగుతూ వస్తున్నది వస్తున్నది అదిగో భారతదేశ భవిష్యత్తు నేడు తరగతి గదిలో తయారవుతుందన్న విషయాన్ని నిజం చేస్తూ అదిగదిగో వస్తున్నది డిజిటల్ చదువు ముందడుగు అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం emergency advanced life support ambulance ద్వారా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అన్ని వేళల వైద్య సహకారం సేవలపై ఫిర్యాదుల కొరకు call one zero four help. తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, కేంద్ర బ్యాంక్ పిఏసిఎస్ యాజ్ సాంస్కృతిక ప్రదర్శనలకు సంసిద్ధులై ఉండవలసిందిగా కల్చరల్ ప్రోగ్రామ్ కల్చరల్ ప్రోగ్రామ్ సాంస్కృతిక ప్రదర్శన.